ఈరోజు ఒక్కదాని వినారచ్చు, మీ ఫ్రెండ్స్ ఏరి?
మా ఫ్రెండ్స్ స్నానం చేసిన తర్వాత.
స్నానం చేసేస్తారా అట్నా? నువ్వే ఫాస్ట్గా వెళ్తున్నావా? అమ్మో, మీ ఫ్రెండ్స్ లేట్గా వస్తారా అట్నా ఇవాళ? సరేదా మరి. మళ్ళీ చెప్పు ఏంటిది?
అక్కడ గుడి ఉంది కదా మమ్మీ, జయ మొక్కి మళ్ళీ షూలు పోదాం.
ఓకే, చెప్పులిప్పు,
మమ్మీ రోజు
చెప్పులిప్పు ఫస్ట్.
జయమల గోళీ.
పో, మెల్లగెళ్ళు, లోపలికి వెళ్ళి బొట్టు పెట్టుకొని రాపో. ఎల్లు ఫాస్ట్గా. ఏమైంది? ఎల్లు, వెళ్ళి బొట్టు పెట్టుకొని రా. పోయగారు ఏమన్నాడు? పోయి నాటి నుంచి చూస్తా. ఏం తెచ్చుకుంటున్నావురా? అట్నుంచిరా, మెల్లగరా. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఆగు ఆగు ఆగు. ఎక్కడిది అది?
అయ్యా.
అయ్యగారు ఇచ్చిండా ప్రసాదమా? చూడు
Play by U S B drive.
గుడికి.